నమస్తే ఇప్పుడు మీరు వినబోతున్న కథ పేరు సరైన నిర్ణయం కథ రాసిన వారు వెళ్తే పోస్ట్ ఆఫీస్ రెన్యువల్ చేయించుకోవాలని రీజనల్ ఆఫీస్ కు వెళ్లిన వైజయంతి అక్కడ కౌంటర్లో కూర్చొని దరఖాస్తులను పరిశీలిస్తున్న ఒక అమ్మాయి వైపు పరీక్షగా చూసింది హేమంతి కదూ అనుకుంది పది సార్లు తన వంతు వచ్చినప్పుడు ఏదో సందేహం వచ్చి ఆ అమ్మాయి తలెత్తి ఏదో ప్రశ్నించబోతూ వైజయంతి ముఖం చూసి అలా ఉండిపోయింది క్షణంలో తేరుకుంటూ వైజయంతి నుండి దరఖాస్తుతో పాటు కావలసిన డాక్యుమెంట్స్ అందుకొని కొంచెం సేపు వెయిట్ చేయండి మేడం మీకు టోకెన్ నెంబర్ వస్తుంది అంటూ తన పనిలో నిమగ్నమైపోయింది ఒక గంట తర్వాత వైజయంతి తన పని పూర్తి చేసుకొని బయలుదేరుతుంటే అత్తయ్యా అంటూ వెనుక నుండి పిలుపు వినిపిస్తే మెరుపులా వెనక్కి తిరిగి చూసింది హేమంతి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం ఒక్క పది నిమిషాలు బ్రేక్ తీసుకొని వచ్చాను మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు క్షమించండి అంటూ ఆ కాంపౌండ్ లో ఉన్న కాఫీ షాప్ కి తీసుకువెళ్లి రెండు కాఫీలు ఆర్డర్ ఇచ్చింది ఇద్దరు టేబుల్ కి ఎదురెదురుగా కూర్చున్నారు చెప్పండి అత్తయ్య ఎలా ఉన్నారు దాదాపు ఆరు సంవత్సరాలు అయిపోయింది కదూ అంటూ దీర్ఘంగా నిట్టూర్చింది హేమంతి ఈ అమ్మాయిని ఇలా ఇక్కడ తారసపడుతుందని తను ఊహించలేదు అప్పట్లో ఓ ప్రైవేట్ బ్యాంక్ లో పనిచేసే హేమంతి ఇప్పుడు పాస్పోర్ట్ ఆఫీస్ లో పనిచేస్తుంది అంటే జాబ్ మారిందా యాదృచికం అంటే ఇదేనేమో అసలు తను హేమంతిని జీవితంలో మళ్లీ కలుస్తానని అనుకోలేదు బంధాలు శాశ్వతంగా తెగిపోయిన తర్వాత ఈ కలయికకు అర్థం ఉందా తను నో అని చెప్పే అవకాశం లేక ఇలా ఇరుక్కుపోవాల్సి వచ్చింది అయినా తమను కాదని శాశ్వతంగా వెళ్ళిపోయిన ఆమెకు ఉండాలి గిల్టీనెస్ సిగ్గు లేకుండా తను వెళ్ళిపోతుంటే పిలిచి మరీ మాట్లాడుతుందా అత్తయ్య ఏం ఆలోచిస్తున్నారు కాఫీ చల్లారిపోతుంది తాగండి ఆమె మాటల్లో ఎంతటి ఆప్యాయత అప్పటికీ ఇప్పటికీ అదే మాధుర్యం ఆ గొంతులో ఎందుకో గతం గుర్తొచ్చి కాఫీ కాలకూట విషయంలా అనిపించింది ఆమె సమక్షంలో ఒక్క క్షణం కూడా ఉండలేని అసహనం ఉంటాను హేమంతి థ్యాంక్స్ ఫర్ యువర్ కాఫీ అంటూ అక్కడ నుండి వడివడిగా కదిలి వెళ్ళిపోతున్న వైజయంతి వైపు అలా కొన్ని క్షణాలు చూసిన ఆమె కళ్ళల్లో సన్నటి కన్నీటి తెర రెండు రోజుల తర్వాత అమెరికా నుండి పంసీ ఫోన్ అమ్మా నీ పాస్పోర్ట్ పని అయిందా అయిపోయిందిరా నిన్న పోలీస్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది మరో రెండు మూడు రోజుల్లో ఫోర్స్లో వచ్చేస్తుంది ఏమిటి గొంతు అలా డల్గా ఉంది ఆరోగ్యం బాగుందా హేమంతిని చూసినప్పటి నుండి తనకు మనసు బాగుండటం లేదు వంశీకి ఆ సంగతి చెప్పాలనిపించలేదు తనే ఇంతలా బాధపడుతుంటే వాడికి అనిపోతున్న గాయాన్ని తిరిగి రేపడం ఎందుకు బాగానే ఉన్నా అంటూ సమాధానం ఇచ్చింది సరే జాగ్రత్తమ్మ పాస్పోర్ట్ రాగానే మెసేజ్ చేయి టికెట్ బుక్ చేస్తాను ఇదిగో చూడు వంశీ మరీ దగ్గరలో కొనేయకు ఓసారి డాక్టర్ దగ్గరకు వెళ్ళి చూపించుకోవాలి అన్ని టెస్టులు చేయించుకోమంటే చేయించుకోవాలి కదా సరేలే ఒక నెల రోజుల వ్యవధిలో కొంటాను శిఖరకు డెలివరీకి ఇంకా టైం ఉంది కదా అమ్మ అంటూ ఫోన్ పెట్టేశాడు గతం కళ్ళ ముందు కదలాడుతుంటే నిస్సత్తువుగా సోఫాలో వాలిపోయింది వైజయంతి ఒక్కగానొక్క కొడుకు తమకు తనది భర్తది ప్రేమ వివాహం ఇద్దరు గవర్నమెంట్ పీజీ కాలేజీలో లెక్చరర్స్ తన భర్త సుకుమార్ మ్యాథ్స్ లెక్చరర్ అయితే తాను ఫిజిక్స్ టీచ్ చేసేది ఆనందంగా సాగిపోతున్న తమ అనురాగ దాంపత్యానికి చిహ్నంగా వంశీ పుట్టాడు అత్తగారు మామగారికి కూడా సుకుమార్ ఒక్కడే మామగారు పోయారు అత్తగారు తమతోటే ఉండేవారు తను కాలేజీకి వెళ్ళిపోతే వంశీ సంరక్షణ బాధ్యత అంతా ఆవిడిది వంశీ పెరిగి పెద్దవాడు అవుతున్నాడు చాలా బ్రిలియంట్ స్టూడెంట్ ప్రతి క్లాస్లోనూ టాపర్గా టాపర్ గా వస్తున్నాడు వాడు ఇంటర్ రెండు సంవత్సరాల్లో ఉండగా అత్తగారు హార్ట్అటాక్ వచ్చి పోయారు ఇంటికి పెద్ద సిక్కు పోయారని తను చాలా బాధపడింది తనకు అత్తగారికి మధ్య ప్రేమాభిమానాలే తప్ప ఇటువంటి మన స్పర్ధలు లేవు అందుకే ఆవిడ లేని లోటు తనని చాలా కదిలించింది వంశీకి ఐఐటి కాన్పూర్లో సీట్ వచ్చింది అంతవరకు తమని ఒక్క క్షణం కూడా పిడిచి ఉండని వాడు అంత దూరం చదువుకోవడానికి వెళ్తుంటే చాలా దిగులు పడింది సుకుమార్ తనను మెత్తగా మందలించాడు ఒక లెక్చరర్ అయి ఉండి కూడా అలా దిగులు పడటంలో అర్థం లేదు వైజు అంటూ వాడు మూడో సంవత్సరంలో ఉండగా ఓ రోజు సుకుమార్ తీవ్రమైన తలనొప్పితో వాంతి చేసుకుంటూ కాలేజీలో స్పృహ తప్పి పడిపోయాడు ఆగ మేఘాల మీద హాస్పిటల్ కి తీసుకు వెళ్లారు కానీ అప్పటికే అతని ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి బ్రెయిన్ హ్యామరేజ్ తో చనిపోయినట్లు డాక్టర్లు నిర్ధారించారు వైజయంతి లోకమే చీకటైపోయినట్లు ఏడుస్తూ సొమ్మసిల్లిపోయింది ఆ రోజు ఉదయం ఇద్దరు కలిసి టిఫిన్ చేస్తున్నప్పుడు సుకుమార్ తనను జోక్స్తో నవ్వించాడు ఎప్పుడూ ఆరోగ్యంగా నవ్వుతూ కనిపించే తన భర్త ఇక తనకు కనపడడన్న వేదనతో అల్లాడిపోయింది వంశీ కూడా డీలా పడిపోయాడు వంశీ కోసం తను ధైర్యం తెచ్చుకొని జీవనం సాగించేది కాన్పూర్లో చదువు పూర్తి చేసిన తర్వాత పై చదువులకు యుఎస్ వెళ్తావా అంటే లేదు ఇక్కడే ఐఐఎంలో చదువుతా అన్నాడు కల్కట్టాలో సీట్ వచ్చింది అక్కడ చదువు పూర్తి అవుతూనే హైదరాబాద్లో ఓ పెద్ద సంస్థలో మంచి ఉద్యోగం దొరికింది వాడి ఉన్నతిని ఎదుగుదలను చూసి మురిసిపోవడానికి తన భర్త లేడు కదా అని దుఃఖించేది కాలాన్ని నియంత్రించే శక్తి ఎవరికీ లేదు ఆఫీస్ పని మీద అనేక దేశాలు వెళ్లి వస్తున్నాడు వంశీ ఉద్యోగం వచ్చి అప్పుడే ఐదు సంవత్సరాలు అయిపోయింది వాడికి పెళ్లి చేయాలన్న ఆలోచన రాగానే తనే అడిగింది నీ ఇష్టమమ్మా అనేశాడు ఎందుకో తన పెళ్లి పైన ఎక్కువగా స్పందించలేదు మూడీగా ఉంటున్నాడు వర్క్ టెన్షన్ అనుకునేది ఎవరిదో బంధువుల పెళ్లిలో హేమంతిని చూసింది చెక్కని కనుముక్కు తీరు సహజమైన నవ్వుతో అందంగా కనిపించింది తల్లి తండ్రి ఆమె చిన్నతనంలోనే చనిపోతే బాబాయి పిన్ని హేమంతి బాధ్యతను తీసుకొని పెంచి పెద్ద చేశారు ఎంకామ్ అయ్యి ఒక ప్రైవేట్ బ్యాంకు లో పనిచేస్తుంది హేమంతికి తండ్రి ద్వారా సంక్రమించిన ఆస్తిని బాబాయి జాగ్రత్తగా పరిరక్షిస్తున్నాడు హేమంతి నచ్చిందా వంశీ అని అడిగితే మౌనంగా తలుపాడు తప్పితే మరి మాట్లాడలేదు హేమంతి కొత్త కొడలుగా ఆ ఇంట అడుగు పెట్టింది నిజంగా హేమంత ఋతు వచ్చిందేమో అన్నట్లుగా ఇంట్లో ఒకటే సందడి అంతవరకు నిశ్శబ్దం రాజ్యం వెళుతున్న ఆ ఇంట్లో హేమంతి రాక తో వెలుగులు విరజిమ్మింది అత్తయ్య మీరు కూర్చోండి నేను చేస్తా అంటూ తనని ఒక్క పని కూడా చెయ్యని ఇచ్చేది కాదు ఆ అమ్మాయికి అన్ని పనులు వచ్చు ఎంతో ఆత్మీయంగా ప్రేమగా తనను చూసుకునేది హేమంతి రాకతో ఆ ఇంటి స్వరూపమే మారిపోయింది వారి పెళ్లే సంవత్సరం పూర్తయింది అమెరికాలో స్థిరపడిన చెల్లెలు విశాల తనని అమెరికా రమ్మని వీసా అవి ఏర్పాటు చేసింది రెండు మూడు నెలలు ఉండి వస్తానని వంశీకి హేమంతికి చెప్పి బయలుదేరింది చెల్లెలు బలవంతం మీద ఆరు నెలలు ఉండి తిరిగి వచ్చేసింది వచ్చేసరికి హేమంతి ఇంట్లో లేదు వంశీ ఇంట్లోనే ఉన్నాడు కానీ ఇల్లంతా ఏమిటో బోసుపోయినట్లుగా ఉంది తను అడపాదడపా అక్కడ నుండి హేమంతితో మాట్లాడుతూనే ఉంది తను వస్తున్నానని తెలిసి కూడా ఇంట్లో లేదేంటి వాళ్ళ బాబాయ్ ఇంటికి వెళ్ళిందేమో అన్న అనుమానంతో వంశీని అడిగింది హేమంత్ ఇక్కడ నుండి వెళ్ళిపోయిందమ్మా మేమిద్దరం డైవర్స్కి అప్లై చేశాం అని చెప్పేసరికి రాలయ్యింది ఏమిటి వంశీ డైవర్స్ ఏమిటి మీకు మతిగాని పోయిందా అంటూ గట్టిగా అరిచింది నేను చెప్తుంది నిజమేనమ్మా తనకి నాతో కలిసి ఉండటం ఇష్టం లేదంట తన మనసులో నేను లేనంట పెళ్ళికి ముందే తను వేరే ఎవరినో ప్రేమించానని చెప్పింది డైవర్స్ తీసుకుందామని తనే అంది ఒక్క వారం క్రితమే ఇక్కడి నుండి వెళ్ళిపోయింది వంశీ చెప్తున్నది వింటుంటే తన మనసు మొద్దుబారిపోయింది అంటే హేమంతి చూపిన ప్రేమ ఆత్మీయత అంతా నాటకమా తనకి ఇంత బాధగా ఉంటే వంశీ ఎంత తల్లడిల్లిపోతున్నాడో హేమంతిని కావాలని కోడలుగా తెచ్చుకుంది కానీ తను ఇష్టం లేని పెళ్లి చేసుకొని నటించడం ఎందుకు ఆమె బాబాయిని కలిసి హేమంతి చేసిన పనిని నిలదిద్దామనుకున్న అనుకున్న తన ప్రయత్నాన్ని వంశీ ఆపేశాడు అమ్మ తనకి ఇష్టం లేనప్పుడు నన్ను కాదనుకున్నప్పుడు ఈ నిలదీయడాలు అవి అవసరమా ప్రయోజనం లేనప్పుడు ఈ గొడవలన్నీ ఎందుకమ్మా అంటూ తనను ఆపేశాడు భర్త దూరమైనప్పుడు ఆ శూన్యతను భరించిన తను ఇప్పుడు హేమంతి వెళ్లిపోవడంతో ఏర్పడిన శూన్యతను మాత్రం భరించలేకపోతుంది హేమంతి బెంగళూరు వెళ్ళిపోయిందని తెలిసింది కొన్ని నెలలకు ఇద్దరికి విడాకులు మంజూరయ్యాయి తను యాంత్రికంగా కాలేజీకి వెళ్ళి వస్తుందే గాని ఏమీ ఉత్సాహం ఉండటం లేదు అప్పటికి హేమంతి వెళ్లిపోయి సంవత్సరం దాటిపోయింది వంశీ అలా తట్టుకుంటున్నాడో గాని మామూలుగానే వర్క్ టూర్లు అంటూ బిజీ అయిపోయాడు వంశీని అలా వదిలేయడం భావ్యం కాదని ఒక రోజు వంశీ దగ్గర రెండవ పెళ్లి ప్రస్తావన తెచ్చింది నేనే చెప్దాం అనుకుంటున్నానమ్మా నేను నా కొల్లి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను తనకి కూడా నేనంటే ఇష్టమే అని చెప్పేసరికి తను కాదనలేదు ఆమె మరాఠీ అమ్మాయి అని బొమ్మాయిలో పుట్టి పెరిగిందని చెప్పాడు పోనీలే వాడు ఇష్టపడుతున్నాడు అనుకుంటూ సింపుల్ గా వాళ్ళిద్దరికి వివాహం జరిపించింది హేమంతికి శిఖరకు సంవత్సరం తేడా శిఖరలో అనువనువు అహంకారం మాంటల్లో గర్వం తొనికిసలాడేవి ఆమెలో హేమంతిని చూసుకుందామని ప్రయత్నించి భంగపడింది తనతో అసలు మాట్లాడేదే కాదు ఎప్పుడైనా మరీ అవసరం అంటే ఒకటి అరా అంతే ఏదో ఒక గెస్ట్ లో ఉంటున్నట్లుగా ప్రవర్తించేది తప్పితే ఇది నా ఇల్లు నా ఇంట్లోని వ్యక్తులు నా వాళ్ళు అనే భావం ఉండేదే కాదు పోనీలే ఆమె తనతో ఎలా ప్రవర్తించినా పర్వాలేదు వంశీతో బాగుంటే చాలు అని కోరుకుంది శిఖరలో అమెరికా వెళ్ళిపోవాలన్న ఆరాటాన్ని గ్రహించింది తను శిఖర ఎంత గట్టిగా ప్రయత్నించిందో తనకు తెలియదు కానీ వాళ్ళు పనిచేస్తున్న కంపెనీ ఇద్దరిని అమెరికాకు స్పాన్సర్ చేసింది కొద్ది కాలం ఉండి వస్తామమ్మా అంటూ వంశీ తనకు నచ్చ చెప్పాడు కొద్ది కాలం అన్నవాళ్లు అలా అక్కడే ఉండిపోయారు వాళ్ళు వెళ్లి దాదాపు ఐదు సంవత్సరాలు పూర్తయ్యాయి శిఖర కన్సీవ్ అయ్యిందని ఎనిమిది నెలలు పూర్తయ్యాయని డెలివరీ టైంకి రమ్మనమని వంశీ అడుగుతున్నాడు తను కూడా రిటైర్ అయ్యి మూడు నెలలు అయింది పెళ్ళైన ఐదు సంవత్సరాలకు వంశీ తండ్రి కాబోతున్నందుకు ఒకవైపు సంతోషంగా ఉన్నా ఎప్పుడు ఫోన్ చేసినా ముక్తసరిగా మాట్లాడే శిఖర ప్రవర్తనకు తాను బాధపడుతూనే ఉంది కానీ సరిపెట్టుకుంటుంది అమెరికా వెళ్లే రోజు దగ్గర పడటంతో షాపింగ్ చేద్దామని బయలుదేరింది ఆ రోజు ఆదివారం దీపావళి పండుగ మరో నాలుగు రోజుల్లో ఉండటంతో షాపులన్నీ కిటకెట్లు ఆడుతున్నాయి తనకు శిఖరకు చీరలు కొందామని షాపింగ్ మాల్ కి వెళ్ళింది షాపింగ్ పూర్తి చేసుకొని బయటకు వస్తున్న తరుణంలో ఎదురుగా హేమంతి అదే చెక్కు చెదరని చిరునవ్వుతో అత్తయ్య ఎలా ఉన్నారు ఆత్మీయంగా ప్రశ్నిస్తున్న హేమంత్కి జవాబు ఇవ్వాలని అనిపించలేదు ఏ జ్ఞాపకాల నుండి బయటపడాలని ప్రయత్నిస్తుందో తిరిగి తిరిగి అవే జ్ఞాపకాలు తన ఎదురుగా దోబూచులాడుతుంటే మాటలు రాని దానిలా రాతిలా నిలబడిపోయింది నా మీద కోపంగా ఉన్నారు కదూ అంటూ ప్రశ్నించిన హేమంతితో కోపం కాక ప్రేమ ఎలా ఉంటుంది హిమ ఎంతో ఇష్టంగా కోరి మరి నిన్ను కోడలిగా తెచ్చుకున్నాను ఎంత విరుపంగా చూసుకున్నాం నిన్ను కానీ నువ్వు చేసిందేంటి నువ్వు వంశీని ఇష్టపడి పెళ్లి చేసుకోలేదని నీ మనసులో మరెవరో ఉన్నారని వాడితో సంసారం చెయ్యలేనని చెప్పి పెళ్ళైన సంవత్సరంన్నర తరువాత వాడిని విడిచి వెళ్ళిపోయావు నీకు ఇష్టం లేని పెళ్లి వద్దని ముందే ఎందుకు తిరస్కరించలేకపోయావు ఎందుకు మమ్మల్ని మభ్యపెట్టావు నేను వంశీ ఎంత బాధపడ్డామో నీకు అర్థం కాదు అయినా ఎందుకులే పెళ్లి పెటాకులైపోయి ఆరు సంవత్సరాలు గడిచిపోయాక తలుచుకొని బాధపడితే ప్రయోజనం ఏముంటుంది కనుక నిరసన వ్యక్తం చేస్తూ మాట్లాడుతున్న వైజయంతిని ఒక్క క్షణం నేను చెప్పేది వింటారా అంటూ ఆపేసింది అత్తయ్యా మీకు ఇలా గతం గురించి చెప్పాల్సిన పరిస్థితి ఎదురవుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు మీ ముఖంలో నా పట్ల కనిపిస్తున్న అసహ్యాన్ని కోపాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను మీలో నా తల్లిని చూసుకున్నాను తల్లి ప్రేమంటే ఏమిటో రుచి చూడని నాకు హిమ తిను తల్లి అంటూ భోజనం తినిపించేవారు నా భార్యడి జుత్తును చూస్తూ మురిసిపోతూ నాకు జడ అల్లేవారు ఒకసారి నాకు జ్వరం వచ్చి మూలుగుతుంటే రాత్రి అంతా నా పక్కనే కూర్చొని సపర్యాలు చేశారు అటువంటి ప్రేమ శాశ్వతం అనుకున్నానే కానీ మూడు ముచ్చట అవుతుందని అనుకోలేదు నేను మీ ఇంటి నుండి వెళ్ళిపోవడం మీకు తీరని ఆవేదన కలిగించిందేమో కానీ వంశీకి కాదు అతను నాతో వివాహానికి ముందు నుంచే తన కొలీగ్ ఒక అమ్మాయితో రిలేషన్లో ఉన్నాడంట మనసారా ప్రేమించిన అమ్మాయిని మర్చిపోలేక నన్ను తన భార్యగా వాచ స్వీకరించలేని అతనితో నేను ఎలా కాపురం చేయాలి అప్పటికి అతనిలో మార్పు వస్తుందని ఏడాది పాటు ఎదురు చూశాను కానీ మీరు అమెరికాకు వెళ్ళగానే అతను నాతో బిజినెస్ డీల్ మొదలు పెట్టాడు నష్టపరికారంగా డబ్బు ఇస్తానన్నాడు తిరస్కరించాను విషయం తెలిస్తే మీరు విరవల్లాడిపోతారు మీ అబ్బాయిని అసహించుకుంటారు నాకు తను ద్రోహం చేశాడని కుమిలిపోతారు మీరు బద్మాలు బామాలో వంశీకి నచ్చ చెప్పి సంసారం చేయించాలని ప్రయత్నించిన నేనంటే ఇష్టం లేని అతనితో జీవితం అంతా ఎలా కలిసి ఉండగలను మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు మొక్కుబడిగా సాగే సంసారాలలో ఆనందం ఉంటుందా చెప్పండి అత్తయ్య అందుకే ఆ ఏదో నా మీదే వేసుకొని నేను అతని జీవితంలో నుండి తొలగిపోయాను మీ అబ్బాయికి అన్నీ తెలుసు అత్తయ్య మీకు చెప్పలేదా మరి వైద్యికి తల తిరిగిపోతుంది వంశీ తనతో చెప్పింది వేరు హేమంతి తనతో ఉండటం ఇష్టం లేక వెళ్ళిపోయిందన్నాడు విడాకుల తర్వాత సంవత్సరానికి తన కొలీగ్ అంటూ శిఖరను తీసుకొచ్చి పరిచయం చేసి ఆమెను పెళ్లి చేసుకుంటా అన్నాడు హేమంతి తనకు అన్యాయం చేసిందని తను మోసపోయానని పదే పదే అంటుండేవాడు ఎంత అబద్ధమాడాడు ఒక అమాయకురాళ్ళకి తీరని ద్రోహం చేసి ఆమె జీవితాన్ని అన్యాయం చేసిన తన కడుపును పుట్టాడు చదువు నేర్పిన సంస్కారం ఇదేనా ఆ అమ్మాయినే చేసుకోవాలని తనేమీ వాడిని ఒత్తిడి చెయ్యలేదు కదా ఆ రోజే నేను నా కొలీగ్ని ప్రేమించాను హేమంతిని చేసుకోను అని చెప్పి ఉంటే ఇంత దారుణం జరిగేది కాదుగా అటువంటి వెదవపై కేసు పెట్టాలి హేమంతి కానీ ఎంత మంచి పిల్ల ఎంత చెక్కటి వ్యక్తిత్వం నేను బాధపడతానని వాడు చేసిన తప్పుల్ని తన మీద వేసుకొని ఇంకా తన మీద ప్రేమ చూపిస్తున్న హేమంతికి ఏమిచ్చి తన రుణం తీర్చుకుంటుంది హిమాలయం వంటి ఆమె వ్యక్తిత్వం ముందు తన దోషిగా నిలబడింది హేమంతితో తనకున్న అనుబంధం సంవత్సరమే అయిన ఎన్నో మధురమైన జ్ఞాపకాలను మనసులో దాచుకుంది ఎంతటి ప్రేమ అభిమానం చూపించేదో హేమంతి ఇప్పుడు కూడా తనతో ఏ సంబంధం లేకపోయినా అత్తయ్యా అంటూ ఎంతో ఆత్మీయ పలకరింపు శిఖర తెలుగు బాగా మాట్లాడుతుంది కానీ తనని ఆంటీ అని పిలుస్తుంది అది కూడా ఎంతో అవసరపడితేనే నీ భర్త పిల్లలు ఏం చేస్తున్నారు హేమంతి అన్న ప్రశ్నకు నేను పెళ్లి చేసుకోలేదత్తయ్య పెళ్లి మీద నమ్మకం పోయింది అనేసి అక్కడ నుండి వీడుకోలు తీసుకుంది వైజయ్ అంది ఏదో దృఢ నిశ్చయానికి వచ్చింది ఆ ఆలోచన రావడంతో మనసు తేలికైంది అమ్మా రేపే నీ ప్రయాణం అన్ని సర్దుకున్నావా పాస్పోర్ట్ వీసా జాగ్రత్తగా నీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకో ఎప్పటికప్పుడు మెసేజ్ చేస్తూ ఉండు వంశీ నేను యుఎస్ రావటం లేదు ఇప్పుడే కాదు మరెన్నడూ రాను నాకు నీకు ఏ సంబంధమూ లేదు అదేంటమ్మా జోకా కాదు నిజం హేమంతి గుర్తుందా ఒకప్పుడు నీ భార్య ఇన్నేళ్ల తర్వాత కనపడింది అసలు విషయం తెలిసింది నువ్వు ఇంతటి నీచుడువని ఇప్పటిదాకా తెలియదు ఉంటాను బాయ్ అంటూ ఫోన్ పెట్టేసింది తన పాస్పోర్ట్ వీసా అన్నిటినీ చింపి అవతల పారేసింది హేమంతి జీవితానికి ఒక అందమైన బాట ఏర్పరిచి ఆమెకు తగిన న్యాయం చేకూర్చే వరకు